Hi friends, welcome to Sam creations. ఈరోజు వచ్చేసి టమాటా పచ్చడి చేద్దామండి. ఫస్ట్ 500 గ్రామ్స్ టమాటాలు తీసుకోవాలి. ఈ 500 గ్రామ్స్ టమాటాలని శుభ్రంగా కడుక్కోవాలి. నెక్స్ట్ చింతపండు అండి. 500 గ్రామ్స్ టమాటాలకి 50 గ్రామ్స్ చింతపండు తీసుకోవాలి.
టమాటాలు అయితే మంచిగా తుడిచేసి పెట్టుకోవాలండి.
చింతపండు నాడల్ని తీసేసి ఒక బౌల్లో వేసుకుంటున్నానండి. టమాటాలని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి అన్నీ. చింతపండుని అయితే ఇట్లా కడిగేసి తీసుకున్నాను. నెక్స్ట్ టమాటాలు ఈ రెండింటిని
స్టవ్ మీద గిన్నె పెట్టేసి టమాటాలని చింతపండుని రెండింటిని యాడ్ చేసి ఉడకనివ్వాలి. ఇలా కలుపుతూ గిన్నె మీద మూత పెట్టేయాలండి. ఒక 10 మినిట్స్ ఉడకనివ్వాలి. నెక్స్ట్ మూత తీసేసి కలపాలి. ఇలా వాటర్ కంటెంట్ మొత్తం పోయే విధంగా లో టు హై ఫ్లేమ్లో పెడుతూ కలుపుతూ ఉడికించుకోవాలి. ఇలా దగ్గరికి వచ్చేస్తుందండి. నెక్స్ట్ స్టవ్ ఆఫ్ చేయడమే. నెక్స్ట్ దీన్ని చల్లారిన తర్వాత గ్రైండ్ చేసుకోవాలండి. మెత్తగా అయ్యే విధంగా గ్రైండ్ చేసుకోవాలి. నెక్స్ట్ వేరే గిన్నెలో 3 స్పూన్స్ ఆవాలు వేయించుకోవాలి. నెక్స్ట్ మెంతులు కూడా అండి, 1 స్పూన్ మెంతులు తీసుకోవాలి, అది కూడా వేయించుకోవాలండి. రెండింటిని గ్రైండ్ చేసుకోవాలి. వేరే గిన్నెలోకి ముందుగా గ్రైండ్ చేసుకున్న టమాటా పేస్ట్ని తీసుకోవాలి. 1 కప్ కారం, హాఫ్ కప్ సాల్ట్ని తీసుకోవాలి. నెక్స్ట్ మెంతి ఆవాల పౌడర్ని కూడా యాడ్ చేయాలి. కారం, ఉప్పు, ఆవాల పొడి మొత్తం కలిసే విధంగా మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ తాలింపు కోసం ఒక గిన్నె తీసుకొని అందులో ఆయిల్ తీసుకొని ఆవాలు, జీలకర్ర వేయించుకోవాలి. నెక్స్ట్ కరివేపాకు, వెల్లుల్లి రెబ్బల్ని వేయించుకోవాలి. వెల్లుల్లి వేగిన తర్వాత ముందుగా రెడీ చేసుకున్న టమాటా పేస్ట్ని యాడ్ చేయాలి. టమాటా పచ్చడి అనేది ఒక 1 వీక్లోనే ఖరాబ్ అవుతుంది అని అంటారు కదా కొందరు. వాళ్ళు ఎలా చేస్తారంటే తాలింపు చల్లారిన తర్వాత ఈ పేస్ట్లో కలిపేస్తారు. అలా కాకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. అది తాలింపు వేగిన తర్వాతనే ఈ పేస్ట్ని కూడా అందులోనే వేసి ఒక 10 మినిట్స్లో ఫ్లేమ్లో ఉంచుతూ పచ్చిదనం పోయేదాకా ఇలానే లో ఫ్లేమ్లో ఉంచుతూ వేడి చేసుకోవాలి. ఇలా ఆయిల్ అనేది పైకి వచ్చేదాకా ఉంచాలి. అంతే అండి, టమాటా నిల్వ పచ్చడి అయిపోయింది. ఈ విధంగా ట్రై చేయండి, కంపల్సరీ 6 మంత్స్ నిల్వ ఉంటుందండి.
వేడి వేడి అన్నంలో ఈ టమాటా పచ్చడి వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్కి షేర్ చేయండి.